వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రమంతా మద్యం ఏరులై పారుతోందని, సిద్ధం సభలలో మద్యం కొత్త కొత్త బ్రాండ్లతో విడుదలై యువతను ప్రజలను మత్తులో ముంచెత్తుతోందని తెలుగు యువత నాయకులు రవినాయుడు విమర్శలు గుప్పించారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో సిద్ధం సభలకు వైసీపీ నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి, విజయరెడ్డిల సారథ్యంలో మద్యం ఏరులై పారుతోందని విమర్శించారు. రాష్ట్రంలో అభివృద్ధి మాట ఎటున్నా సరికొత్త బ్రాండ్లతో మద్యం విడుదలవుతూ యువతను మత్తు గంజాయి వైపు మళ్లిస్తోందన్నారు. రాష్ట్ర మంత్రి రోజా వ్యక్తిగత పనులు కట్టపెట్టి అభివృద్ధి ఏం జరిగిందో చెప్పాలని ఆయన ప్రశ్నించారు. 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులు కొత్తగా ఓటు వేసేవారు ఆలోచించి ఓటు వేయాలని సూచించారు. 2024 ఎన్నికల తరువాత జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవడానికి సిద్ధంగా ఉండాలని ఆయన ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో సరైన రోడ్లు లేవని, విద్య వైద్యం ప్రజలకు అందడం లేదని, మహిళలపై దౌర్జన్యాలు ఎక్కువయ్యాయని ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాలని ఆయన సూచించారు. ఈ విలేకరుల సమావేశంలో టీఎన్ఎస్ఎఫ్ Tirupati పార్లమెంట్ అధ్యక్షుడు కొట్టే హేమంత్ రాయల్, నగర అధ్యక్షుడు వెంకటేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రం 30 ఏండ్ల అభివృద్ధి ఈ 5 ఏళ్ళలో జరిగిపోయిందంట. మాకు ఆశ్చర్యమైందో ఏమో, రాత్రంతా ఎతికినాం, ఏమేం కంపెనీలు రా ఈ రాష్ట్రానికి వచ్చాయి, ఈ రాష్ట్రంలో ఏమేం కంపెనీలు వచ్చాయి యువత కోసం ఎతికి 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 చూస్తే ఆంధ్ర గోల్డ్ జగన్మోహన్ రెడ్డి చేసిన అతిపెద్ద కంపెనీ ఇది. తర్వాత ఈ పేర్లు కూడా చదవడానికి కూడా రావడంలా, ఏందేందో కంపెనీ జగన్మోహన్ రెడ్డి 9C hours ఏందో అవర్స్ అదేందో నాకు అవర్స్ అవర్స్ ఏందో అర్థం కాని కూడా. ఇది క్లాసిక్ బ్లూ ఇదేందో అర్థం కాని పరిస్థితి, ఇదేందో నేను చదువు ఏందో గుర్రాలా ఇవి, మా ఈ పేర్లు కూడా నాకు రావడంలా. మరి దారు హౌస్ ఏంటి నాకు అర్థం కాల. మేము ఉద్యోగాలు మైక్రోసాఫ్ట్, డిక్సను, జోహోనో లేకపోతే HCL ఈ కంపెనీలు అడిగితే కొనైనా మేము ఈ ఆంధ్రప్రదేశ్లో బీటెక్లు, ఎంటెక్లు చదివి, పీజీలు, పిహెచ్డీలు చదివి ఉద్యోగాలు కావాలి, డిఎస్సి నోటిఫికేషన్ ఇయ్యి, ప్రైవేట్ కంపెనీలు తీసుకొని రా అని చెప్తే యువత కోసం ఆయన తెచ్చిన కంపెనీలు ఇవి. సిగ్గుండాలి ఈ ఎమ్మెల్యేలైనా ఒక్క నిమిషం కూడా ఈ ప్రభుత్వం ఉండేదానికిలా. జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్ళలో సాధించింది ఏందిరా అంటే ఇవి ఉన్నాయి చూడు ఈ కంపెనీలు, ఇవి 3, 6, 7, 8, 9, 10, 11 కంపెనీలు వచ్చాయి. ఇంకా 3 కనపల్లా. అదేదో బూమ్ బూమ్ బీరు, అది బీరులో అది ఒకటి వచ్చినది. యువతగా చదువుకున్న వాళ్ళు ఈరోజు అన్యాయం అయిపోతున్నారు, డ్రగ్స్కు గంజాయికి బానిసలు అయిపోతున్నారు. 4.5 సంవత్సరం నుంచి ఈ రాష్ట్రంలో యువతను పట్టించుకోండి, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొని రండి, పెట్టుబడులు తీసుకొని రండి, రాష్ట్రం నాశనం అయిపోతూ ఉందని చెప్పి గగ్గోలు పెడుతుంటే కూడా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంపలో కూర్చొని ఇప్పుడు బయట వచ్చి సిద్ధం అంట. దేనికి సిద్ధమయ్యా? మమ్మల్ని తాగిచ్చి పడుకోబెట్టడానికి నువ్వు 4.5 సంవత్సరం సిద్ధంగా ఉన్నావు. మద్యపాన నిషేధం అన్నావు, మరి ఎక్కడ నిషేధించావయ్యా? కొత్త కొత్త బ్రాండ్లు వచ్చాయే. ఇవి తాగినోడు హాస్పిటల్ కన్నా పోవాలి, లేదా శ్మశానం కన్నా పోవాలి. ఇది తాగిన తర్వాత శ్మశానంకి, హాస్పిటల్ కూడా ఇప్పుడు లే. ఏందో ఈ కల్తీ మందులు.